జగన్మోహన్ రెడ్డి గారు ఆయన మాట్లాడుతున్నారు యాభై రెండు తీసుకుంటారు కానీ బోధన అంటున్నారు ఈ పదిహేను రోజులు ఛానల్ కొంచెం మనశ్శాంతిగా ఉండాలంటే ఆయన అంతకంటే చెప్పగలిగింది ఇదే సో కాబట్టి అది ఒక గోదావరి సార్ వైసీపీ వాళ్ళు రాలను తయారు నాకు అది అన్యాయం ఇక్కడ నాన్నగారి మీద కానీ మరి మంది మీద అక్కడ రాచర్లలో అంటే భయం అంటే వాటర్ మీద భయం కాలంలో కనపడుతుంది అది మనం ఈయన అభ్యోజర్లు సద్దులు గారి మాటల్లో కానీ ఇంకా ఎంతోమంది వైఎస్ఆర్సీపీ నాయకుల కళల్లో ఇంటికి కళ్ళు అబద్ధాలు ఆడు మోహం అబద్ధం ఆడదు మాటలు ఎలా ఉన్నప్పటికీ కూడా వారి కళ్ళల్లో భయం పస్ఫుల్గా కనపడుతుంది వారి ఓటర్ ఖాయం తెలుగుదేశం కూటమి అత్యద్భుత విజయం ఖాయంగా వచ్చి ఫస్టేషన్లో చేసే వాళ్ళే నూట ముప్పై ముప్పై ఐదు మంచిలు ఖచ్చితంగా వస్తాయి అంటే నూట యాభై వచ్చి నేనైతే ఆశ్చర్యపోను గతంలో మన జగన్మోహన్ రెడ్డి వస్తే అందరూ నూట పది అనుకుంటే నూట యాభై వచ్చినాయి ఎవరు ఎక్స్పెక్ట్ చేయాలి దాంతో సహా ఇప్పుడు అలాగే ఒక అద్భుతమైన విజయం రెండు వేల సారీ నైన్టీన్ నైన్టీ ఫోర్లో తెలుగుదేశం పార్టీ కాంగ్రెస్ పార్టీ పోటీ పడినప్పుడు ఎటువంటి విజయం వచ్చింది ఆ స్థాయి విజయం డిఫరెంట్గా ఇప్పుడు అందుకుంటుందంటే ఎటువంటి సందేహం మీరు ఒక ఎంప్లాయీస్ ఓటింగ్ చూడండి వాళ్ళు కూడా ఒక దెబ్బతిన్న వర్గం అలాగే అన్ని వర్గాలు ఉన్నాయి సో అందరూ కూడా ఎంప్లాయీస్ కేందో ఎనభై శాతం పడింది అంటారు అంత కాకపోయినా కనీసం అరవై శాతం ఓటింగ్ ఎక్కడా కూడా తగ్గకుండా ఉంటుంది